ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ కేంద్రంలో ఆల్రెడీ ఒక కూటమి ప్రభుత్వం తోటి ఈ రోజు తెలుగు రాష్ట్రాల వాళ్ళతో కేంద్రం నిలబడి ఉంది కాబట్టి ఖచ్చితంగా కేంద్రం అన్ని రకాలుగా మత్తిస్తుంది ప్రతి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా అవకాశం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన మాట మాట కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈసారి అంటే కనీసం ఈ నష్టం కూడా మనం సపోర్ట్ చేయకపోతే రాజకీయ పరంగా రేపు కాంగ్రెస్ పార్టీకి ఏపీలో నిలబడే అవకాశాలు ఉండవు అంటే పొరపాటు చేయడం రాజకీయ పరంగా ఒక అంశం అయితే పొరపాటుని సరిదిద్దుకునే అవకాశం వచ్చినప్పుడు కూడా దాన్ని ఒక రాజకీయ పార్టీగా వాళ్ళ బాధ్యత కాబట్టి వాళ్ళకు కూడా ఒక అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మధ్యస్థది కేంద్రంలో బిజెపి పార్టీ మధ్యస్థది కాబట్టి ఖచ్చితంగా అమరావతి కోసం ఖచ్చితంగా ఒక శాస్త్రంగా అంటే అధికారంగా ఖచ్చితంగా అమరావతి శాస్త్రంగా నిలిచిపోయేలాగా కేంద్రం ఆమోదం తెలిపే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఓకే సార్ పెద్ద పెద్ద విజయవాడ గుంటూరు కూడా ఈ పార్లమెంట్ పెద్దలతో చాలా మందికి మాట్లాడటం జరిగింది ఈసారి బిల్లు ఆమోదం అనేది కంపల్సరీగా చేయాలి అనేది అంటున్నారు మరి ఈ మూడు రోజులు అవుతుంది దాని గురించి ఏమి ఎత్తట్లేదు ఏందనేది ఒక ఆలోచన మొదలైంది ఏమంటారు అంటే యాక్చువల్ గా ఈ రోజు స్టార్ట్ చేయాలి అమరావతి అంశం మీద పార్లమెంట్ లో ఈ రోజు చర్చ జరగాలి ఇండిగో సంస్థ అంశం మీద ప్రధానంగా నిన్న ఈ రోజు చర్చ జరగడం వల్ల ఈ అమరావతి రాజధాని అంశం అనేది కొంత డైవర్ట్ అయింది అంటే పోస్ట్ మైన్ అయింది అంటే ఈ అంశం రెండు మూడు రోజుల తర్వాత మీరు చెప్పింది ఎన్ఆర్ఐలు కాదు చాలా మంది భూములు ఇచ్చారు అదేవిధంగా ఎవరైతే ఈరోజు అమరావతిలో పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక భయం ఉంది మనం ఇంత డబ్బులు ఇంత భూములు ఇన్వెస్ట్ చేసినప్పుడు రేపు పొద్దున్న అమరావతి రా ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుందా ఒకవేళ కనుక ఎంత పెట్టుబడి పెట్టిన తర్వాత రాజధాని కనుక మళ్ళీ రేపు వేరే వచ్చే ప్రభుత్వం మారిస్తే మాత్రం మేము పెట్టుబడులు పెట్టడానికి మేము సిద్ధంగా లేము అని కూడా కొంతమంది వ్యాపారవేత్తలు భయపడుతున్నట్టు ఒక సమాచారం అంటే ప్రభుత్వానికి అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా అంటే వీళ్ళ ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళకి మీ మీ పొర మీ యొక్క భయాలు ఏంటని అడుగుతారు కాబట్టి వాళ్ళు చెప్పింది ప్రధానంగా మాకు అమరావతి శాస్త్ర రాజధాని అంటేనే మేము పెట్టుబడి పెడతాము మళ్ళీ కనుక రేపు ప్రభుత్వం వచ్చిన ఏమైనా మార్పులు చేస్తే మాత్రం మేము పెట్టలేము అని చాలా మంది వ్యాపారవేత్తలు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు వాళ్ళు ఎన్ఆర్ఐలు అందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారు కాబట్టి భూములు ఇచ్చిన రైతులు కూడా ఉన్నారు ఇప్పుడు ఈ భూములు ఇచ్చిన రైతులకు ఇప్పుడు ఆల్రెడీ సంవత్సరానికి డెబ్బై వేలు అరవై వేలు కౌలు వస్తున్నాయి సో రేపు పొద్దున కనుక రాజధాని కనుక మార్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ వచ్చే కవులు కూడా పోతుంది అంటే ఈ భూమి వ్యవసాయానికి కాదు రాష్ట్ర రాజధానికి కాకుండా పోతుంది అంటే ప్రధానంగా ఇది పంట భూమి కాబట్టి అయితే రాజధానికి ఉపయోగపడాలి లేదా వ్యవసాయానికి ఉపయోగపడాలి ఈ రెండింటికి ఉపయోగపడకుండా జరిగింది అనుకో అది రాష్ట్ర రాజకీయానికి పెద్ద తప్పు అంటే రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ఎంత నష్టపోయిందో ఈ తప్పిదం వల్ల ఇంకా నష్టపోయే అవకాశాలు ఉంటాయి అంత ఈక్వల్గా నష్టపోయే అవకాశం ఉంటాయి కాబట్టి ఈ అంశం మీద అందరూ అధికారులతో కావచ్చు మేధావులతో అందరితో చర్చించే అసలు ఈ అంశం అప్పుడే చేస్తే ఈ సమస్య రాకపోయి ఉంటుంది అంటే రాజకీయాల్లో కొన్నిసార్లు కొన్ని అంశాలను దూరదృష్టితో ఆలోచించలేరు ఎంత రాజకీయ అనుభవం ఉన్నా సరే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఉంటే చాలా బాగుండు అప్పుడు టీడీపీ పార్టీకి కేంద్రంలో అంత గ్రిప్ లేదు అది కూడా ఒక అంశం ఈసారి కేంద్రం అనేది ఈ రోజు టీడీపీ పార్టీ మీద డిపెండ్ అయ్యింది రెండు నితీష్ కుమార్ గారు దీని మీద అంటే అప్పుడు ఒక శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన ఒక రిమార్క్ ఉంది దాని వల్లే ఇలా జరిగిందని ఐదేళ్ళు ఒక మాట అంటున్నారు ఆ కమిటీ అనేది కర్త్ ఇచ్చిందా లేదా అంటే శ్రీకృష్ణ కమిటీ అనేది వన్ సైడ్ ఇచ్చిందనేది ప్రధానమైన మేధావుల ఆరోపణ సో రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి ఏ రకమైన అంటే ఆర్థికంగా బలోపేతం అవడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి అంటే ఇన్కమ్ సోర్స్ ఒక రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు రాష్ట్ర బడ్జెట్కి ఈ హైదరాబాద్ నుంచి ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది ఒక మొత్తం అంటే ఓవరాల్గా అంటే డెబ్బై శాతం దానికి ముప్పై శాతం మాత్రం ఈ యొక్క హైదరాబాద్ నుంచే వస్తుంది అలా ఏపీలో రాజధాని లేకపోవడం వల్ల ఇన్కమ్ సోర్స్ లేవు సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా ఏ రకంగా కూడా లేవు కాబట్టి ఆ రకంగా నష్టపోయింది సో కేంద్రం విభజన చేసినప్పుడు విభజన చట్టంలో కూడా పెట్టిన అంశాలు ఏవి కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు రాజకీయ కారణాల వల్ల కొంతమంది ఎంపీలు పోరాటం చేయకపోవడం వల్ల కొన్ని పార్టీల వల్ల కేంద్రం ఇచ్చే స్ట్రాటజీస్ వల్ల కూడా కొంత నష్టపోయింది అంటే ఈ ఆ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అక్కడక్కడ డబ్బుల్ని రాజధానికి ఉపయోగించాలి అక్కడక్కడ డబ్బుల్ని పోలవరానికి ఉపయోగించాలి అక్కడక్కడ డబ్బుల్ని సంక్షేమ పథకాలకు ఉపయోగించాలి అప్పుడు రాష్ట్ర రాజధానికి రాష్ట్ర అభివృద్ధికి ఆర్థికంగా నిలబడే అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పుడు అధికార ముద్ర కనుక గన కేంద్రం వేసినట్లయితే మాత్రం రేపు కేంద్రంలో బీజేపీ పార్టీ మారిపోయినా రేపు రాష్ట్రంలో ఉన్న టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం మారిపోయినా అప్పుడు ఆ రోజు ఉన్న ఎంపీలు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి పార్లమెంట్ వ్యవస్థ ఒక అధికార ప్రకటన ముద్ర చేశారు కాబట్టి మీరు ఇవ్వాలని డిమాండ్ చేసే రైట్స్ ఉంటాయి ఇప్పటివరకు మనం అమరావతి కోసం రిక్వెస్ట్లే చేశారు అందరూ డిమాండ్ చేయలేదు సో రేపు పోతే ముద్ర పడినట్లయితే మాత్రం కేంద్రం గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కేంద్రాన్ని ఎవరైనా ఏ ఎంపీ అయినా ఏ పార్టీ ఎంపీ అయినా చేసే రైట్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అమరావతి రాజధాని అంశం ఒక కొలిక్కి తీసుకురావాలి రేపు భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఆర్థికంగా ఆర్థికంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా చేయాలి ఎందుకంటే ఇప్పటికి ఇంకా ముప్పై వేల ఎకరాలు ఇంకా ల్యాండ్ కావాలని అడుగుతారు సో చుట్టూ ఇంకా ముప్పై వేలు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుంది కాక ఇప్పుడు నలభై వేల ఎకరాలు చుట్టూ తీసుకుంటున్నారు అవుటర్ రోడ్డు పడతా ఉందా అంటే ఆ పక్కన అటు ఇటు పక్కన గవర్నమెంట్ పరంగా తీసుకుంటున్నారు మరి ఇక్కడ పనులు మొదలు పెట్టలేదు ఆ భూములు తీసుకుంటున్నారు అక్కడే ఏం చేస్తారన్న ఫీలింగ్ జనాల్లో మొదలైంది అది ఇప్పుడు గవర్నమెంట్ మీద నమ్మకం ఉన్న విషయం వాస్తవం కానీ ఈ ఇచ్చిన భూములు ఏం చేశారు ఎంతవరకు ఉపయోగించారు వాటినే సరిదిద్దచ్చు కదా ఇంకా నలభై వేల ఎకరాల భూములు అంటే ప్రజలకు అంటే అమరావతి కోసం ఇవ్వడానికి ఇష్టం ఉంది కాబట్టి అన్ని అన్ని వేల ఎకరాలు ఇచ్చారు దేశంలో ఎక్కడ కూడా అన్ని వేల ఎకరాలు ఒక ప్రభుత్వం మీదనో ఒక ముఖ్యమంత్రి మీద ఆధారపడి ఎవ్వరు ఇవ్వలేదు అన్ని వేల ఎకరాలు ఇచ్చారు సో వాటిని ఏం చేశారు ఏం చేస్తున్నారు ఏం చేయబోతున్నారు అనేది చాలా స్పష్టంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే ఈరోజు నేను ఈరోజు చెప్తున్నాను రేపు భవిష్యత్తులో అంటే ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు కానీ తర్వాత కానీ ఆంధ్ర ఒరిస్సా తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లోని భూ పోరాటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సో ఇలాంటి అంశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇవి అనేక రకాలుగా డైవర్ట్ అయిపోతుంది సో ప్రభుత్వానికి అగ్నిస్ట్ అయిపోవచ్చు సమాజం పొల్యూషన్ అయిపోవచ్చు కాబట్టి ఒక రాష్ట్రానికి ఎంత భూమి కావాలో అభివృద్ధికి ఎంత కావాలో అంత తీసుకోవాలి ఇంకా అత్యవసరం అయితే ప్రజల్ని ఒప్పించి తీసుకోవాలి కానీ రైతులే చెప్తారు ప్రధానంగా మేము ఎవరన్నా సిద్ధంగా మేము ఇచ్చాము అయినా ఇంకా అడుగుతుంటే కరెక్ట్ కాదన్న వాదన ఎక్కువ వినిపిస్తారు కాబట్టి గవర్నమెంట్ కూడా కొంచెం ఆలోచించాలి అంటే ఎంత ఇన్ని భూములు తీసుకునేప్పుడు కొంచెం ఆలోచించాలి సో ఎక్కడైనా మిస్అండర్స్టాండింగ్ కానీ పొరపాటు కానీ జరిగినా కేంద్రం సహకరించకపోయినా అయితే ఈ రాజకీయ ఇప్పుడు ఏపీలో మన కర్ణాటక కేరళ కర్ణాటక ఒరిస్సా ఎగ్జాంపుల్ మన తెలంగాణలో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా అధికార పక్షం ప్రతిపక్షం రెండు కలిసి పనిచేయాలి ఏపీలో అధికార పక్షం రెండు ప్రతిపక్షం రెండు కలిసి చేయాలి రాష్ట్ర అభివృద్ధి కోసం వైసీపీలో గెలిచిన ఎంపీ అయినా టీడీపీ గెలిచిన ఎంపీ అయినా ఎవరైనా సరే మిమ్మల్ని ఈ రాష్ట్రం చెందిన వ్యక్తులు ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు పనిచేయాలి అలా కాకుండా మాది ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీ ఐటమ్ మేము వ్యతిరేకిస్తాం ఈ పార్టీ అంశాన్ని మేము వ్యతిరేకిస్తాం అని చెప్పి ఇలా తీయడం వల్ల ఏమవుతుందంటే రాష్ట్ర అభివృద్ధికి నష్టం కలుగుతుంది గత పదిహేను సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది అట్లాగ ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చేసి పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అని పార్లమెంట్ ఉమ్మడి రాజధాని హైదరాబాద్ సొమ్ము కూడా ఆంధ్రాకు ఉపయోగించాలి ఉమ్మడి రాజధాని అన్నప్పుడు కానీ పది సంవత్సరాల నుంచి హైదరాబాద్ నుంచి ఒక్క రూపాయి కూడా ఆంధ్రాకి వెళ్ళలేదు ఇంకా ఇట్లాగే ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్నో ల్యాండ్స్ అంటే రాజకీయ పరంగా నష్టం కలుగుతుందని కొంతమంది క్వశ్చన్ చేయట్లేదు రాష్ట్ర అభివృద్ధిని రాష్ట్రానికి వీళ్ళ ఆ రాజకీయ పరమైన ఎదుగుదల కోసం రాష్ట్రానికి నష్టమైనా సరే కొంతమంది క్వశ్చన్ చేయట్లేదు ఆంధ్ర రాష్ట్ర సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు దానివల్ల ఈ గత పది పదిహేను సంవత్సరాలు రాష్ట్ర విభజన సందర్భంలో కూడా ఇదే జరిగింది ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగి పై అయింది ఇప్పుడు కూడా అదే జరిగింది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక పరంగా ఏ రకమైన సోర్స్ లేవు ప్రజలు నష్టపోతున్నారు రాజకీయ పార్టీలు బాగానే ఉంటాయి అపోజిషన్ బాగానే ఉంటుంది అధికార పక్షం ప్రతిపక్ష పక్షం రెండు బాగానే ఉంటాయి కానీ ప్రజలు నష్టపోతారు ఇప్పుడు రాష్ట్ర మీరు చెప్తున్న అంశం కూడా ఎవరు గట్టి కోసం చేస్తారు రేపు ఇక్కడ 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 వాళ్ళ పార్టీలు నిలబడాలి రేపు వాళ్ళ వ్యాపారవేత్తలు వాళ్ళ ఇల్లు వాళ్ళ ఆస్తులు ఇక్కడ ఉన్నాయి గట్టిగా క్వశ్చన్ చేస్తే మళ్ళీ అదో గొడవ వచ్చే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర రాష్ట్రం సంబంధించిన హక్కుల్ని రాజకీయ పరంగా ఇక్కడ మీరు తాకట్టు పెట్టి ప్రశ్నించట్లేదు అంటే చాలా వేల ఎకరాలు గవర్నమెంట్ భూములు కూడా హైదరాబాద్ లో తాకట్టు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి దగ్గర నుంచి చాలా దేవస్థానాలకు సంబంధించినవి కూడా ఇక్కడ ఉన్నాయి అవన్నీ అక్కడికి వెళ్తే ఎవరు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు కేంద్రాన్ని అడుక్కోవాల్సిన అవసరం లేదు మన రూపాయి మనకే సరిపోతుంది చాలా మంది అంటున్నారు కానీ బయటపడవడం లేదు ఎందుకని దీని వెనక మన రాజకీయం ఉందా ఏమంటారు మీకు అర్థం ఏమన్నా ఇలా ఇలా ఇలాంటి అంశాలు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంటే ఆ పార్టీని ఇక్కడ తెలంగాణలో నెగిటివ్గా చూసే అవకాశాలు ఉంటాయి సో అలా చూసినప్పుడు మాకు నెగిటివ్ జరిగినా పర్లేదు మేము ఆ రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం కాబట్టి తప్పు లేదు అన్న వర్షంలో వాళ్ళు ధైర్యంగా చేసినట్లుగా కేంద్రంలో అధికారులు బీజేపీ పార్టీ ఉంది కానీ కేంద్రమే పెద్ద మనిషియా కేంద్రమే పెద్ద మనిషిగా చేసుకొని ఈ అంశాన్ని పునర్విభజన జరిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆర్థికంగా ల్యాండ్గా అన్ని రకాలు ఏవైతే ఉన్నాయో కేంద్రమే సెటిల్ చేయాలి ఆ రోజు ఉన్న కాంగ్రెస్ పార్టీ సెటిల్ చేయలేదు ఈరోజు బీజేపీ పార్టీ సెటిల్ చేయలేదు మరి రాష్ట్రానికి ఎంత రాష్ట్రం అది సో ఇది రాజకీయ పరమైన సంక్షోభం వస్తుంది ఈ రోజు ఇలా బాగానే ఉండొచ్చు రేపు వద్ద కనుక బీజేపీ పార్టీ రాకుండా ఇంకో పార్టీ వచ్చి రేపు ఏపీలో వచ్చిందనుకో అప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితులు చాలా మారిపోతాయి కాబట్టి ఎంత రాజకీయ అనుభవం ఉన్నా సరే కొన్ని విషయాల్లో దూరదృష్టం కావలసి కొన్ని విషయంలో రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా భావించాలి సో ఇప్పుడు ఈరోజు ఇండుకో సంస్థ కూడా పార్లమెంట్లో అదే జరుగుతుంది ఇంట్కో సంస్థకి అరవై శాతం చైర్మె ఉందనమాట ఆశ్రమంలో సో అందుకే ఆ ఆశ్రమంలో ఎవరికి కూడా వాళ్ళు కేర్ చేయట్లేదు ఒక పాసింజర్ని ముప్పై రూపాయల నుంచి యాభై వేలు యాభై రూపాయలు ఇచ్చే ఆర్టీసీ బస్సు ఇలా చేయస్తే ఆగిపోతుంది అలాంటిది ముప్పై వేలు యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు కూడా కట్టిన ఈ ఇండిగో సంస్థ ఉన్న ప్యాసింజర్ని కనీసం వాళ్ళు బ్యాగ్స్ పోతాయంటూ కూడా ఇండిగో సంస్థ పట్టించుకోలేదు ఎందుకు ఈ ఈ యొక్క విమానాశ్రయంలో ఎక్కువ సిండికేట్ వ్యవస్థ ఉంది కాబట్టి సో కాబట్టి దీని మీద కూడా ఆల్రెడీ ఇప్పుడు పార్లమెంట్ లో జరుగుతుంది రామ్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఐదు శాతం ఆల్రెడీ వీళ్ళకి వాళ్ళు కట్ చేశారంట వేరే వ్యక్తులకు ఇస్తాను ఇంకో పది శాతం ఇంకోలు ఇవ్వాలి ఇంకో పదిహేను శాతం ఇంకోలు ఇవ్వాలి అప్పుడు ఏమవుతుంటే ఈ యొక్క విమానాశ్రయంలో పది పదిహేను మంది గను ఉండగలిగితే కస్టమర్లకి మంచి జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం చేసిన గైడెన్స్ కూడా వినే అవకాశం ఉంటుంది సో అందుకే దానికి గా ఒక ఏదైతే మనకి డీజీసీఏ అని ఒకటి మన విమాన నియంత్రణ సంస్థ ఒకటి ఉంటుంది దాని చేత ఎంక్వైరీ చేయించారు ఎంక్వైరీ చేస్తే పూర్తిగా ఇది ఒక ఇంటికో యాజమాన్యమే లోపం ఉంది పొరపాటు ఉంది దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు డీజీసీ ఆల్రెడీ సోకాష్ నోటీస్ ఇచ్చారు ఇప్పుడు కేంద్రానికి ఇంటికో సంస్థకి మీ ఇద్దరు ఏమైనా లోపాలు ఉన్నా ఉన్నా లేదా మీ సంస్థ నష్టం కలిగేలాగా కేంద్రం ఏదైనా కొత్త రూల్స్ తీసుకొచ్చినా అది మీరిద్దరు చర్చించాల్సిన అంశం ప్యాసింజర్ ని నష్టం చేయాల్సిన అవసరం కాదు కదా సో ప్యాసింజర్ అంతా అంటే వాళ్ళ బ్యాగ్ నిన్న మీడియాలో ఒక ప్యాసింజర్ చెప్పిన మా బ్యాగ్స్ పోయాయి అని చెప్పి మేము వాళ్ళ ఇంటికో యాజమాన్య చెప్తుంటే కూడా వాళ్ళు నవ్వుతున్నారని చెప్పారు అంత నిర్లక్ష్యం అంత ఎందుకు ఉన్నదంటే వాళ్ళకి అరవై శాతం వాళ్ళకి షేర్ షేర్ ఉంది అందులో సో ఇంకో వ్యక్తి అందులో రారు సో మీకు నష్టం కలిగిన మీకు బాధ కలిగినా అదే వ్యక్తి మళ్ళీ రేపు అదే సంస్థ అదే విమానం ఎక్కాలి కాబట్టి ఆ ధైర్యంతో వాళ్ళు చేశారు సో ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్ లో రామ్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయరాడు ఎందుకంటే తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో ఉండకూడదు కేసీఆర్ గారు కార్మిక శాఖ మంత్రిగా చేసినప్పుడు కూడా ప్రతి చిన్న విషయాన్ని క్వశ్చన్ చేశారు ఇతర రాష్ట్రాల్లో మన ఈ కార్మిక శాఖ మాత్రం మన తెలుగు వాళ్ళు చేశారు ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు విమాన శాఖ మంత్రి చేస్తే దీన్ని ఏం చేసినా సరే మనం రాజీనామా చేయమంటారు అంటే తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో ఉండకూడదు అన్న అంశం ఒకటి గతంలో అనేక అంశాలు జరిగాయి చాలా మంది చనిపోయారు రైల్వే యాక్సిడెంట్ జరిగాయి అప్పుడే మీ మీ వాళ్ళు ఎవరు రాజీనామా చేయలేదే కేరళలో కర్ణాటకలో ఎన్నో అనేక అనేక ఇలాంటి సంఘటనలు జరిగాయి ఇక్కడ ఎవరు చనిపోలేదు ఇక్కడ మొత్తం ఫ్లైట్స్ అన్ని ఆగిపోవడం పాసింజర్ల పట్ల నిర్లక్ష్యం వహించడం వాళ్ళు చాలా బాధపడడం ఆవేదన చిరాకు ఇవంతా విమాశనం జరిగింది సో ఇక్కడ ఎవరో చనిపోయింది కాదు లేదా ఫ్లైట్ యాక్సిడెంట్ జరగలేదు ఇక్కడ సో ఒక యాజమాన్యం అనేది నిర్లక్ష్యం వల్ల జరిగిన నష్టాన్ని ఆయన సీరియస్ తీసుకున్నారు దానికి ఈయన రాజీనామా చేయడం అనేది రాంగ్ వర్షన్ అంటే ఇది పొలిటికల్గా తీసుకున్నది తప్ప అక్కడ కూడా పార్లమెంట్ పార్లమెంట్లో మాట్లాడిన వీడియో కూడా చూశాను నేను కేవలం ఏం జరిగింది విచారం చేయండి ఆ సంస్థ మీద కఠిన చర్యలు తీసుకోండి ఆ తర్వాత మీరు రాజీనామా చేయండి అని చెప్పాలి ఆ ఏం చెప్పట్లేదు మీరు రాజీనామా చేయాలి మీరు రాజీనామా చేయాలి మీరు రాజీనామా చేయాలంట అంటే కావాలని తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో అంత ప్రభావితం చూపించకూడదు అనే అంశం మీద వీళ్ళు టార్గెట్ చేశారు కాబట్టి రాజీనామా చేసే అవకాశం ఉండదు నరేంద్ర మోడీ గారు కూడా చేశారు అంటే ఖచ్చితంగా నిజంగా పొరపాటు ఉంటే రామ్మోహన్ రెడ్డి గారు ఉంటే మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేయమని వాళ్ళు అడగచ్చు వీళ్ళు కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అసలు రాజీనామా చేయన చేయమనే అంశమే ఈ మిగతా రాష్ట్ర వాళ్ళు దుర్దిస్తుంటారు అంటే వాళ్ళు వేరే యాంగిల్లో అంటే ఈయన రాజకీయ పరమే తెలుగు వాళ్ళు ఎదవకూడదు అనే యాంగిల్లోనే మాట్లాడతారు అక్కడ సబ్జెక్ట్ పరంగా ఎక్కడ ఎవరు ఏ ఎంపీలో మాట్లాడలేదు కాబట్టి దాన్ని అంతే కవర్ చేశారు ఎంపీ మన ప్రధానమంత్రి గారు కవర్ చేశారు ఆయన చాలా పర్ఫెక్ట్గా పనిచేసి టూ డేస్లోనే ఎంక్వైరీ కండక్ట్ చేశారు టూ డేస్ లో ఒక విమాన సంస్థ మీద ఎంక్వైరీ చేసి ఐదు శాతం వాళ్ళకున్న షేర్ తీసి వాళ్ళకి ఇచ్చారు ఇప్పుడు అరవై శాతం ఉన్న ఇండికో సంస్థకి ఇండికో సంస్థకి అరవై శాతమే రేపు ఉంటది ఇంకో పది పదిహేను శాతం తీసి వేరే అనుకో అప్పుడు ఇండికో యాజమాన్యానికి కట్టింగ్ ఉంటది ఖచ్చితంగా మొదలవుతాయి అందుకే మీకు మీకు మొన్న నేను మాట్లాడినప్పుడు ఏం చెప్పాను ఒక కేంద్ర ప్రభుత్వం ఒక ఒక ఏదైతే సంస్థ కావచ్చు ఒక కొత్త మార్పు తీసుకొచ్చినప్పుడు లేదా కొత్త సంస్కారం తీసుకొచ్చినప్పుడు ఈ ఉన్న యాజమాన్యాలను ఒప్పించాలి లేదా ప్రత్యామ్నాన్ని ఏర్పాటు చేసి వీళ్ళని ఇచ్చేయాలి పాసింజర్లకి ప్రత్యామ్నాన్ని ఏర్పాటు చేయలేదు యాజమాన్యాన్ని ఒప్పించలేదు ఇది ఇది మిస్టేక్ ఇది కేంద్ర ప్రభుత్వం మిస్టేక్ సో యాజమాన్యానికి చెప్ప ఒప్పించలేదు అంటే వీళ్ళు అని వాళ్ళు అనుకున్నారు కానీ వీళ్ళు వినలేదు అన్ని మేనేజ్మెంట్లు ఒకలాగా ఉండవు కదా అరవై శాతం ఉంది కాబట్టి వాళ్ళు వినలేదు కాబట్టి అందుకే వాళ్ళ యొక్క పర్సనల్ తగ్గుతారు రేపు ఇది థర్టీ ఫైవ్ ఫార్టీకి వచ్చింది అనుకో అప్పుడు ఇందుకో యాజమాన్యానికి అర్థమవుతుంది ప్యాసింజర్ అంటే ఏంటి ఒక కస్టమర్ ఏంటంటే బాగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది